హర్షి విదుర్ దగ్గరికి వచ్చి, కాపాడలేకపోయావా? నీకు చేత కాకపోతే ముందే చెప్పొచ్చుగా. నేను వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళేదాన్ని. నీ వల్ల, మీ పెదనాన్న వల్లే అది నాకు దూరం అయిపోయింది అంటూ విదుర్ షర్ట్ పట్టుకొని, నాకు నా హవిక కావాలి, తీసుకురా, పో, పోయి తన్ని బతికించు, వెళ్ళు, నాకు నా హవిక కావాలి అంటూ అరుస్తుంది. అంతసేపు గట్టిగా ఏడుస్తూ తనని కొడుతూ ఉన్న హర్షికు రాత్రి కూడా నిద్రలేక పొద్దున్నే ఏమీ తినకుండా రావడంతో కళ్ళు తిరిగి పడిపోయింది. హర్షి ఏమైంది ఏమైంది అంటూ కంగారు పడ్డాడు విదుర్. తనని చెక్ చేసి వీక్గా ఉందని అర్థమై తన రూమ్కి అటాచ్డ్గా ఉన్న సపరేట్ బెడ్రూమ్కి తీసుకువెళ్ళి నర్స్తో సెలైన్ బాటిల్ తెప్పించి అక్కడే తనకు అరేంజ్ చేశాడు. సారీ హరినాక్షి, నేను హవికను కాపాడలేకపోయాను, అందుకు నువ్వేమి శిక్ష వేసినా భరిస్తాను అనుకున్నాడు మనసులో. తనని అక్కడే ఉంచి హవిక రూమ్కి వచ్చాడు. అప్పటికే నీరజ్ హవికను పట్టుకొని ఏడ్చి ఏడ్చి అలసిపోయి తన చేతిని పట్టుకొని ఉన్నాడు. హారిక పరిస్థితి కూడా అలాగే ఉంది. మెల్లగా నీరజ్ దగ్గరకు చేరుకున్నాడు విదుర్. అన్నయ్య, ఫార్మాలిటీస్ చూడాలి అన్నాడు. అందరూ కాసేపు బయటికి వెళ్ళండి విదుర్ అన్నాడు నీరజ్. అన్నయ్య ప్లీజ్ అంటూ బతిమలాడాడు నీరజ్. అందర్నీ హారిక బయటకు తీసుకువెళ్ళింది. నీరజ్ మెల్లగా హవికను కూర్చోపెట్టి వెనుక పిల్లో సపోర్ట్ పెట్టాడు. తర్వాత తను కూడా కాస్త అడ్జస్ట్ అవుతూ తన పక్కనే బెడ్ మీద ఎక్కి హవి ఒడిలో పడుకున్నాడు. హవిక చేతిని తన చుట్టూ తనే వేసుకున్నాడు. కాసేపు కళ్ళు మూసుకొని ఉండిపోయాడు. బయట నుండి గ్లాస్లో చూసిన ఈ దృశ్యానికి అందరి కళ్ళు సంద్రమయ్యాయి. హారిక బాధ అందరికన్నా ఎక్కువగా ఉంది. వదినా ప్లీజ్ కంట్రోల్ అన్నాడు విదుర్. ఎందుకు విదుర్ మీ అన్నయ్యకు ఈ పరిస్థితి? ప్రేమించిన అమ్మాయి ప్రేమ పొందేలోపు యాక్సిడెంట్ చేసి, ఇష్టం లేని పెళ్లి చేసి, ఇప్పుడు ప్రేమనే దూరం చేసి ఆయన్ని అంత బాధ పెట్టాలా ఆ దేవుడు? ఎందుకు అంత పగ ఆయన మీద అంటూ బాధపడింది. అక్కడ ఉన్న అందరూ షాక్ అయి చూస్తున్నారు తన వైపే. హారిక నీకు అన్నాడు నవీన్. నాకు నీరజ్ గారి ప్రేమ విషయం తెలుసు మామయ్య. ఎలాగైనా ఆయన ప్రేమ ఆయనకు దక్కాలని కోరుకున్నాను, కానీ అంటూ ఆగిపోయింది. మమ్మల్ని క్షమించు హారిక. హవిక కోరిక ప్రకారం నీరజ్కు నిన్నిచ్చి పెళ్లి చేశాను. నిజం దాచి నీకు అన్యాయం చేశాము అన్నాడు నవీన్. ఇందులో ఏ అన్యాయమూ లేదు మామయ్య. హవిక ఆయన మంచి కోసమే ఇలా కోరుకుంది. అలాంటి అమ్మాయిని ఎందుకు ఆయనకు దూరం చేయాలి అంది. తలరాత ముందే తెలిసిపోతే అది జీవితం కాదు కదా. బహుశా హవిక ఆయుష్ తక్కువ అని తెలిసే నిన్ను వాడి జీవితంలోకి పంపించాడేమో ఆ దేవుడు అన్నాడు నవీన్.
లేదు మావయ్య, ఇలా జరిగి ఉండకూడదు అంది హారిక. ఇలా జరగాలని ఎవ్వరికీ ఉండదు వదినా, కానీ మనం ఏం చేయగలం చెప్పు అన్నాడు విదుర్. ఇంతలో మల్లిక, అవును హర్షి ఎక్కడ డాక్టర్ అంది. హా హర్షి ఎక్కడా అంది హారిక కూడా. నా దగ్గరికి వచ్చింది, ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. చూస్తే చాలా వీక్గా ఉంది. నా పర్సనల్ రూమ్లో సెలైన్ పెట్టించాను చెప్పాడు విదుర్. నేను వెళ్తాను తన దగ్గరకు అని బయలుదేరింది హారిక. హారిక వెళ్ళిపోయాక మల్లిక ఏడుస్తుంటే బంటి తనను బయటకు తీసుకువెళ్ళాడు. ఇంతలో నవీన్, హారికకు ఎవరు చెప్పారు అని అడిగాడు. నేను చెప్పలేదు పెదనాన్న, అన్నయ్య కూడా చెప్పే అవకాశం లేదు అన్నాడు విదుర్. సరే, తెలుసుకున్నా మన గురించి తప్పుగా అనుకోకుండా నీరజ్ గురించే ఆలోచిస్తుంది అన్నాడు నవీన్. కాస్త కంగారు తగ్గింది పెదనాన్న, ఈ విషయంలో ఇక అన్నయ్యను వదినే చూసుకోవాలి అన్నాడు విదుర్. ఆపరేషన్ బాగా అయింది కదా విదుర్, సడన్గా తన బాడీలో అన్ని కాంప్లికేషన్స్ ఎలా అడిగాడు నవీన్. నాకు అదే అర్థం కావటం లేదు, చూడపోతే తను ఎప్పుడో మిడ్ నైటే చనిపోయింది అన్నాడు విదుర్. నీరజ్ చాలాసేపు అలా పడుకొని కళ్ళు తెరిచి హవితో మాట్లాడుతున్నాడు. హవి, ఆ రోజు అడిగావు కదా మనసుకి నచ్చిన మనిషి మన ఒడిలో పడుకుంటే ఎలా ఉంటుంది అని, నేను నీకు చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు? ఓ నువ్వు చెప్పలేవు కదా, ఇప్పుడు నీకు ఎలా ఉందో ఆ రోజు నాకు కూడా అలాగే ఉంది, అందుకే రాత్రంతా అలాగే కూర్చుండిపోయాను. ఎందుకు హవి, ఎందుకు నాకు దూరం అయ్యావు? నీ జీవితానికి నా రెండు రోజుల ప్రేమ సరిపోయిందా? నేనేమైపోవాలి ఇప్పుడు? నువ్వు చాలా చెడ్డదానివి, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అంటూ ఏడుస్తున్నాడు నీరజ్. నీరజ్ అలా హవితో మాట్లాడుతూనే ఉన్నాడు. తర్వాత విదుర్, నవీన్ లోపలికి వచ్చి తనను బయటకు తీసుకువెళ్ళిపోయారు. సాయంత్రానికి అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేశారు. చిన్న, శర్మ, దేవకి, సుధాకర్ అందరూ వచ్చారు. నీరజ్ని అక్కడి నుండి బలవంతంగా ఇంటికి పంపించేశారు హారికతో. దేవకి కూడా నవీన్ను తీసుకువెళ్ళింది. హర్షికు మెలకువ రాగానే చుట్టూ చూసింది. హర్షి ఇప్పుడు ఎలా ఉంది అడిగింది మల్లిక. హవి, హవిక ఎక్కడా అంది హర్షి. తనని ఇంకా ఆ రూంలోనే ఉంచారు, ఇప్పుడు తీసుకువెళ్తారు చెప్పింది మల్లిక. ఎక్కడికి అంటూ హర్షి పరుగు పెట్టింది. హవికను పట్టుకుని ఏడ్చేసింది. విదుర్ తనని ఎంత ఓదారుస్తున్నా ఆగటం లేదు. తర్వాత హవిక బాడీని ఆశ్రమానికి తీసుకువెళ్లారు. అక్కడ కాసేపు ఉంచి హవికకు చేయాల్సినవి సుధాకర్ గారు దగ్గరుండి చూస్తున్నారు. హర్షి అమ్మగారి సమాధి దగ్గరే తనని కూడా సమాధి చేశారు.
ఇంతలో విదుర్ తాతయ్య అన్నాడు. విదుర్, నాకు హవిక తెలుసు, ఇంకా అన్ని విషయాలు తెలుసు. నువ్వు కొద్ది రోజులు హరిణాక్షితోనే ఉండు, నీకు కొన్ని విషయాలు త్వరలోనే చెబుతాను అన్నాడు సుధాకర్. సరే తాతయ్య అన్నాడు విదుర్. తర్వాత సుధాకర్ కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. విదుర్ కాసేపు అక్కడే ఉండి మెల్లగా హషీను చేరుకొని తన చేయి పట్టుకున్నాడు. అసలే అలసిపోయి ఉన్న హషి ఏం చేయాలో కూడా అర్థం కాక విదుర్ వెంట నడిచింది. తన కారులో హషి ఇంటికి చేరుకున్నారు. హషీని రూమ్లో పడుకోబెట్టి కిచెన్ నుండి పాలు తీసుకొచ్చి తాగించాడు. ఈ లోకంలో లేని హషి విదుర్ని గమనించలేదు సరిగా. పాలు తాగేసి పడుకుంది. తనకు దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి బయటకు వచ్చిన విదుర్ అక్కడ ఉన్న హషి అమ్మగారి ఫోటో చూశాడు. మీకు మా ఫ్యామిలీకు ఏదో రిలేషన్ ఉంది అని నాకు అర్థమైంది ఈరోజు. కానీ తాతయ్య చెప్పే వరకు నేను కూడా అడగను. నేను మీకు ప్రామిస్ చేస్తున్నా ఆంటీ, ఇకపై హషీకు నేనున్నాను, తను ఒంటరి కాదు. నన్ను కొట్టినా తిట్టినా ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటాను తనతో అంటూ మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంటికి వెళ్ళాడు. తన గదిలోని తన బట్టలు, వస్తువులు చాలా వరకు ప్యాక్ చేసుకున్నాడు. తర్వాత సుధాకర్ గారి గదికి వెళ్ళాడు. తాతయ్య అంటూ పిలిచాడు. రా విదుర్, హర్షికు ఎలా ఉంది అడిగారు సుధాకర్. ఇంటికి తీసుకువెళ్ళాను. నిద్రపోవటం కోసం పాలల్లో ఒక స్లీపింగ్ పిల్ వేశాను. మార్నింగ్ వరకు నిద్రపోతుంది లేవకుండా అంటూ అసలు విషయం చెప్పాడు విదుర్. మంచిది, నీరజ్ని కూడా హారిక అలాగే నిద్రపుచ్చింది. హర్షిని బాగా చూసుకో కొద్ది రోజులు అని చెప్పాడు సుధాకర్. తాతయ్య, నేను కొద్ది రోజులు కాదు, నా లైఫ్ లాంగ్ హర్షిని చూసుకోవాలి అనుకుంటున్నా అన్నాడు విదుర్. అంటే? అడిగాడు సుధాకర్. నేను హర్షిను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు విదుర్. విదుర్, నువ్వు తన మీద జాలి చూపిస్తున్నావా అడిగాడు సుధాకర్. లేదు తాతయ్య, నాకు తన పరిస్థితికి జాలి కలగటం లేదు. నువ్వన్నట్లు అదే అయితే అయ్యో పాపం అనుకునేవాణ్ణి. కానీ తనని అలా చూస్తుంటే ఉండలేకపోయాను. తన చేయి జీవితాంతం వదలకూడదు అనిపించింది. దీనికి ఏం పేరు పెట్టాలో కూడా తెలీదు. కానీ నేను తనని వదులుకోను. అన్నయ్య ఆ అమ్మాయి గురించి చాలాసార్లు చెప్పాడు నాకు. ఎప్పుడూ తన మీద ఇష్టం మొదలైందో కూడా తెలీదు. కానీ నువ్వు తనని చూసింది ఈరోజే కదా అన్నాడు సుధాకర్ ఆ మాటలకు. తనని చూడటం మొదటిసారే, నాకు తన పరిచయం కూడా లేదు. కానీ తన మనసు నాకు సుపరిచితమే. హవిక లేని లోటుని నేను భర్తీ చేయలేకపోవచ్చు. కానీ నాకంటూ తన మనసులో ఒక స్థానం కోసం వేచి ఉంటాను, అది ఎంతకాలమైనా సరే అన్నాడు విదుర్. నీ నిర్ణయం నాకు కూడా సరైంది అనిపిస్తుంది విదుర్. నీకు చెప్తానన్న విషయాలు కూడా త్వరలోనే చెప్తాను, నువ్వు వెళ్ళిక అన్నాడు సుధాకర్. అలాగే తాతయ్య, కానీ ఈ విషయం ఇప్పుడే ఎవరికీ చెప్పకండి అన్నాడు విదుర్.
అలాగే అన్నాడు సుధాకర్ కూడా. సుధాకర్ గది నుండి బయటికి వచ్చి నీరజ్ గది వైపు చూశాడు. నీరజ్ బెడ్ మీద నిద్రపోతున్నాడు. తన చేయి పట్టుకొని హారిక నేల మీద కూర్చుని బెడ్ మీద తలపెట్టి నిద్రపోతోంది. ఇక ఇంట్లో ఎవ్వరినీ డిస్టర్బ్ చేయకుండా తన లగేజ్ తీసుకొని కార్ స్టార్ట్ చేశాడు విదుర్. హషి, నీకోసమే వస్తున్నా. ఇప్పటికి అర్థమైంది నాకు నిజమైన ప్రేమ అంటే ఏంటో. నా గమ్యం నాకు కనిపిస్తోంది. నిన్ను మార్చుకుంటాను, నీకు ఒక మంచి ఫ్యామిలీను ఇస్తాను అనుకుంటున్నాడు మనసులో కార్ డ్రైవ్ చేస్తూ. మరొక వైపు, హలో అమ్మా, ఎప్పుడు వస్తున్నారు మీరు ఇక్కడికి అడుగుతోంది అన్వి. ముందు నువ్వు విదుర్ ఫ్యామిలీకు దగ్గరయ్యి వాళ్ళ వైపు నుండి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకో, వెంటనే వచ్చేస్తాము అంటోంది ఆవిడ. లేకపోతే అడిగింది అన్వి. ఏముంది, మొత్తం ప్యాక్ చేసుకుని లండన్ వచ్చేయ్, ఇక్కడే నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాము చెప్పింది ఆవిడ. నో, నేను మీకు గుడ్ న్యూస్తోనే కాల్ చేస్తాను అంది అన్వి. సరే, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో అయితే అని చెప్పింది అన్వి వాళ్ళ అమ్మ. అన్వి ఫోన్ పెట్టేసి విదుర్ గురించి ఆలోచిస్తూ కూర్చుంది. విదుర్, రేపటి నుండి నేను మీ హాస్పిటల్కు వస్తాను. రోజూ నీకు సైట్ కొట్టుకుంటూ ఉంటాను. ఏదో ఒకరోజు నీ మనసు గెలుచుకుంటాను. నా గమ్యం నువ్వే అనుకుంటోంది. తెల్లవారగానే మెలకువ వచ్చింది మరొక వైపు విదుర్కి. కళ్ళు తెరిచి చూస్తే తను హషీకు ఎదురుగా చైర్లో కూర్చొని నిద్రపోతున్నాడు. చుట్టూ ఒకసారి చూసి ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్న హషీను చూశాడు. ప్రేమంటే ఏంటి అని నా స్నేహితుడు అడిగితే ఆ రోజు వాడికి చెప్పాను, ప్రేమ ఒక మ్యాజిక్ అని. ఆ మ్యాజిక్ నా జీవితంలో ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు నాకు. అన్నయ్య నీ గురించి చెప్తుంటే ఈ అమ్మాయితో ఎక్కడో పరిచయం ఉన్నట్లు ఉందే అనిపించేది. కానీ వెంటనే కనిపెట్టలేకపోయాను. తెలుసుకోవడానికి కాస్త ఆలస్యమైంది. అదే ఆలస్యం నిన్ను చేరుకోవడంలోనూ అయ్యింది. ఆ రోజు వాడికి చెప్పేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని నే కనని నీ రూపం, వినని నీ స్వరం తలుచుకున్నాను. అలా తలుచుకోగానే మనసులోని భావాలు మాటలై బయటకు వచ్చాయి. మనం ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా సరే మనకై స్పందించే మనసు ఉంటే అది తప్పకుండా మనకి చేరువవుతుంది. ఇది నిజమేనేమో. అందుకే ఎక్కడో లండన్లో ఉన్న నేను నీకు పడిపోయాను. నువ్వెలా ఉంటావో తెలీదు, ఏం చేస్తుంటావో తెలీదు, కలుస్తావో లేదో కూడా తెలీదు. కానీ నా పిచ్చి మనసుకి చాలా నమ్మకంగా ఉండేది నేను నిన్ను చేరుతానని. అప్పుడప్పుడు నేను ఒంటరిగా కూర్చున్నప్పుడు నా మనసు నాతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. అది నాకేం చెప్తుందో తెలుసా?
ఎందుకు ఒంటరిగా కూర్చున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? ఓ, నీ తోడు నీ చెంతలేదనా? నువ్వు భయపడకు. నీకై పుట్టిన తోడు ఎక్కడున్నా సరే తన గురించి నీకు నేను తెలియజేస్తాను. ఎలా అనుకుంటున్నావా? నాకు నీకులాగా మాటలు రావు. నా స్పందనతోనే నీకు తెలుస్తుంది. నీ తోడు గురించి నీకు ఏ విషయం తెలిసినా నేను అలజడినై నిన్ను చుట్టుముట్టుతాను. అప్పుడు నీకే అర్థమవుతుంది, సరేనా అని అన్నట్లు అనిపిస్తుంది. జీవితంలో మన తోడు దొరికే వరకు మనకి ఒక మనసు ఉందని మనం తెలుసుకోలేము. ఆ తోడు జాడని మనకన్నా ముందే మన మనసు కనిపెడుతుంది. మనసు మాట వినిపించడం ఏంటి అనుకునేవాణ్ణి. కానీ నాకు అర్థం కాలేదు అప్పటికే నా మనసు తన జత ఎవరో తెలుసుకున్నదని, అందుకే దానికి అన్ని మాటలు వస్తున్నాయని. ఇంకా ఏవేవో చెప్పాలని ఉంది కానీ మాటలు దొరకటం లేదు. ఒక్కటైతే నిజం హషి, నేను ఎప్పటినుంచో నిన్ను ప్రేమిస్తున్నాను. అందుకే ఎంతమంది నన్ను చూసినా మాట్లాడినా కలగని అలజడి నీ గురించి విన్నప్పుడు, నిన్ను చూసినప్పుడు కలిగింది. ఏమీ ఆలోచించకుండా నన్ను నీ వెంట నీ ఇంటికి నడిపించింది. హషీకు ఏదో కల వస్తున్నట్లుగా ఉంది. చిన్నగా నవ్వుతోంది నిద్రలో. ఓ చిరునవ్వా? ఎందుకు నా హషీ పెదవుల మీద చేరావు? ఏం కనిపించింది నీకు తన కలలో అంటూ మాట్లాడుతున్నాడు విదుర్. నవ్వు మాయమై ఏదో చూస్తూ భయపడుతోంది, కంగారు పడుతోంది. మెల్లమెల్లగా భయం ఎక్కువ అవుతూ ఒక్కసారి కళ్ళు తెరిచి గట్టిగా అరిచింది, అమ్మా అంటూ. విదుర్ తనని చూసి వెంటనే పక్కన కూర్చొని తనను గట్టిగా పట్టుకున్నాడు. ఆ భయంలో విదుర్ని హవిక ఆనుకుంది. హవి, హవి, అమ్మా, హవి నన్ను వదిలేసి పోతోంది, ఆగమని చెప్పు అంటూ హషి ఒకటే కలవరిస్తోంది. అలాగే చూస్తున్నాడు విదుర్. తనని ఎలా ఆపాలో అర్థం కాక తనని కూల్ డౌన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మరిన్ని ఎపిసోడ్స్ వినడం కోసం తప్పకుండా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి రానున్న ఎపిసోడ్స్లో విదుర్ ప్రేమని హషి ఒప్పుకుంటుందో లేదో తెలుసుకుందాం. అలాగే హారిక నీరజ్కు దగ్గరవుతుందా? అసలు నిజంగానే హవిక ఈ లోకం నుండి దూరం అయిపోయిందా? అందుకు కారణం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. Thanks for listening.